వద్దు, నువ్వు మంచిగా ఉండు. ఎవరి మాటలు వినొద్దు, లోకపు మాటలు వినొద్దు, ముచ్చట్లు వినొద్దు. వాక్యాన్ని గట్టిగా పట్టుకో, వాక్యాన్ని వదలొద్దు. యేసయ్యను కలిగి ఉన్నావు, వదలొద్దు. అనగా వదలడం అంటే ఏమిటి? ఆయన నీలో ఉండాలి, నీవు ఆయనలో ఉండాలి. నువ్వు ఏకమైపోవాలి ప్రభువులో. ఆయన మాటలు నీలో ఉండాలి. చూడండి, నువ్వు క్రీస్తులో ఉండాలి, క్రీస్తు మాటలు నీలో ఉండాలి. ప్రభువును వదలొద్దు, ప్రభుని విడిచిపెట్టవద్దు. నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకో, ఓర్చుకో. ఒక దినం వస్తుంది, నిన్ను దేవుడు హెచ్చిస్తాడు. ఒక దినం వస్తుంది, నీకు కలిగిన అవమానమునకు ప్రతిగా దేవుడు నీకు ఆశీర్వాదముతో నింపుతాడు. ఆమేన్. నీకు కలిగిన ఆ శ్రమకు ప్రతిగా దేవుడు నీ జీవితంలో సంతోషాన్ని ఇస్తాడు. నువ్వు భయపడవద్దు, నువ్వు దిగులు పడవద్దు. దేవుడు నీకు జరిగిన ప్రతి అన్యాయాన్ని చూస్తున్నాడు. నీకు జరిగిన ప్రతి ఆ శ్రమను దగ్గరగా చూస్తున్నాడు. నువ్వు భయపడవద్దు. మీ తల వెంట్రుకలన్నీ లెక్కించానంటున్నాడు. మీ తల వెంట్రుకలు లెక్కించిన దేవుడు, లెక్కించే విషయంలో తప్పిపోని దేవుడు మీ జీవితంలోని బాధలు లెక్కిస్తున్నాడు. నీకు వేసే, నీ మీద పడుతున్న రాళ్ళు లెక్కిస్తున్నాడు. నీ చింత ప్రతిదీ లెక్కిస్తున్నాడు దేవుడు. భయపడవద్దు, దేవుడు నీతో ఉన్నాడు. దేవుడు నీ పక్షమున ఉన్నాడు, నీ పక్షమున నిలబడ్డాడు, నీతో నివాసం చేస్తున్నాడు, నీతో ఉంటాడు. కాబట్టి ఇది ನಮ್ಮ వాక్యం విన్నాం మనం. ఎవని సామర్థ్యాన్ని బట్టి వారిని బలపరుస్తాడు, వారిని ఉజ్జీవింపజేస్తాడు. కాబట్టి నీ సామర్థ్యము నీకు మాత్రమే తెలుసు, మనుషులకు తెలుదు. మనుషులు నీ సామర్థ్యాన్ని మూసివేస్తున్నారు, కానీ దేవుని దగ్గర వాళ్ళు మూసివేయలేరు. నీ ప్రార్థనా జీవితాన్ని, నీ ఆత్మీయ జీవితాన్ని మనుషులు మూసివేసి నిన్ను చెడుగా ప్రచారం చేస్తున్నారేమో, కానీ దేవుని దగ్గర వాళ్ళు ఏది మూసివేయలేరు. దేవుడు ఉన్నాడు నీతో. ఆయన నువ్వు ఎక్కడన్నా ఉండు, నిన్ను చూస్తున్నాడు. చూడండి, నోవాకు కాలములో లోకమంతా చెడిపోయింది, ఒక్క నోవాకు మాత్రము నీతిగా ఉన్నాడు. దేవుడు చూశాడా లేదా చెప్పండి? దేవుడు చూశాడు, దేవుడు రక్షించుకున్నాడు నోవాకును. చూడండి, నిన్ను కూడా దేవుడు చూస్తున్నాడు, నీ జీవితాన్ని కూడా దేవుడు చూస్తున్నాడు, నిన్ను దగ్గరగా దేవుడు చూస్తున్నాడు. నువ్వు భయపడవద్దు, నువ్వు ధైర్యంగా ఉండు. దేవుడు ఎవరి సామర్థ్యాన్ని బట్టి వారు వాడుకుంటాడు.
నీ సామర్థ్యం మనుషులు గుర్తించకున్నా దేవుడు గుర్తిస్తున్నాడు. దేవునికి తెలుసు నీ ఆత్మీయత. నువ్వు కృంగిపోవద్దు. నీ కుటుంబంలో వాళ్ళే, నీ ఇంటి వాళ్ళే నిన్ను బాధ పెడుతున్నారు, నీ రక్త సంబంధికులను బాధ పెడుతున్నారు, ఇరుగు పొరుగు వారు బాధ పెడుతున్నారు. అయినా బాధపడవద్దు, చింతించవద్దు. దేవుడు నీతో ఉన్నాడు. దేవుడు నీ ప్రాణమును ఉజ్జీవింపచేస్తాడు. దేవుడు నీతో నివాసము చేస్తాడు. ఆమేన్. నీతో ఉంటాడు. ఆమేన్. నువ్వు దిగులు పడవద్దు, ధైర్యంగా ఉండు. చూడండి, ఎందుకంటే దేవుడు చూసేది ఆత్మీయతను. నీకు కలిగిన దానిని దయచేసి విడిచిపెట్టవద్దు. విన్నాం కదా ప్రకటన 3:11, ఎవ్వడును నీ కిరీటమును అపహరింపకుడునట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకో. ఏం కలిగి ఉన్నావు? ప్రార్థన జీవితం గట్టిగా పట్టుకో. ఏం కలిగి ఉన్నావు? వాక్య ధ్యానం, వాక్యం ధ్యానించాలి, వాక్యం గట్టిగా పట్టుకో. ఏం కలిగి ఉన్నావు? సువార్త ప్రకటించాలి, గట్టిగా పట్టుకో. ఏం కలిగి ఉన్నావో అది గట్టిగా పట్టుకో. ఆత్మ సంబంధమైనవి. దేవుడు నీతో ఉంటాడు. దేవుడు నీ దగ్గరికి వచ్చి నిన్ను బలపరుస్తాడు. అవును తండ్రి, ఉంటానయ్యా అని మనమందరం మోకరించి ప్రార్థన చేసుకుందాం. అందరూ మోకరించి ప్రార్థించుకుందాం. ఎవరు కూడా మౌనంగా ఉండకండి. అవును తండ్రి, నోరు తెరచి ప్రార్థన చేయండి. నోరు తెరచి ప్రార్థన చేయండి. ఎవరు మౌనముగా ఉండొద్దు. ధైర్యంగా ఉండండి, భయపడకండి. దేవుడు నీతో ఉన్నాడు. దేవుడు నీతో నివాసం చేస్తాడు. దేవుడే నీ జీవితంలో కార్యము చేస్తాడు. ధైర్యంగా ఉండండి, ప్రార్థన చేసుకోండి. ప్రార్థించుకుందాం.